ఓం నమో వెంకటేశాయ. Hindu Temples Guide కు స్వాగతం. నా పేరు రాజచంద్ర. మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన తాజా సమాచారాన్ని మీకు అందిస్తుంటామండి. మీరు మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకు ముందే మీరు సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే ఎప్పటిలానే లైక్ చేసి ప్రోత్సహించండి. Vaikunta ekadashi సంబంధించి చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు శ్రీవారి సేవకు సంబంధించి అని. ముందుగా ఒక విషయం చెప్పాలి, ఇది ప్రత్యేకించి శ్రీవారి సేవకండి. సో ఎందుకంటే ఈ వారం రోజులు సేవ చేస్తారు కదా, ఆ సేవకు సంబంధించి చాలామంది Vaikunta ekadashi అనుకుంటే కనుక Vaikunta ekadashi సంబంధించి టికెట్స్ అనుకుంటున్నారు. ప్రస్తుతానికి ఆ టికెట్స్ గురించి అయితే సమాచారం లేదండి. డిసెంబర్ మొదటి వారంలో ఈ టికెట్స్ రిలీజ్ చేస్తారని చెప్తూ ఉన్నారన్నమాట. సో అఫీషియల్గా అనౌన్స్మెంట్ అయితే ఇంకా రాలేదు. రెండవది, Vaikunta ekadashi సంబంధించి దర్శన విషయానికి వస్తే కనుక 300 రూపాయల దర్శన టికెట్లు, అదేవిధంగా ఫ్రీ టికెట్లు కూడా మనకు ఉంటాయండి, రెండూ ఉంటాయి. సో ప్రత్యేకించి ఎక్కువ రేట్ ఏమి ఉండదండి. 300 రూపాయల టికెట్ 300 అండి. ఆ టైంలో అంటే డిసెంబర్ 30వ తేదీన Vaikunta ekadashi రావడం జరిగింది. అప్పటి నుంచి మనకు జనవరి 8వ తేదీ వరకు దర్శనాలు ఉన్నాయి, 10 రోజులు ఉన్నాయండి. సో 2 రోజుల అన్నది మీరు చాలామంది హెడ్డింగ్ పెట్టి వాటికి మీరు చూసి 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 పాపం 2 రోజులని బాధపడి ఉంటారు. 2 రోజులు కాదండి, 10 రోజులు దర్శనాలు ఇస్తూ ఉన్నారు. సో వాటికి సంబంధించి 300 రూపాయల టికెట్లు విడుదల చేస్తారండి. సో మీరు అందరూ బుక్ చేసుకోవచ్చు అవి. సో ఆ తేదీల్లో అంటే 8 నుంచి 30 తేదీ నుంచి 8వ తేదీ వరకు బుక్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా, సో బుక్ చేసుకున్న వాళ్ళకి ఏంటి, బుక్ చేసుకున్నా బుక్ చేసుకోకపోయినా ఆ తేదీల్లో మీరు దర్శన లైన్లోకి వెళ్తే అందరికీ ఉత్తర ద్వార దర్శనం అనేది ఇస్తారండి. ఓకేనండి. ఈ ఉత్తర ద్వారం దర్శనం గురించి కూడా మీకు ఒక వివరణ ఇస్తాను నేను. చాలామంది మొదగడప వరకు వెళ్తాములో ఉంది ఆ రోజు అనుకుంటున్నారు. అలా వెళ్ళరండి. మీరు ఎప్పటిలానే స్వామివారిని దర్శనం చేసుకుంటారు జై విజయల దగ్గర నుంచి. అంటే 300 రూపాయల దర్శనం లైన్లో కానీ, ఫ్రీ లైన్లో కానీ, నడిచి వెళ్ళినా కానీ, కళ్యాణ టికెట్లు తీసుకున్నా కానీ, మీరు ఎక్కడి నుంచి అయితే దర్శనం చేసుకుంటారో అక్కడ నుంచి దర్శనం చేసుకుంటారు. ఎక్కడ మారుతుంది ప్రత్యేకంగా అనుకుంటే కనుక మీరు ఒకసారి స్వామివారి టెంపుల్ని ఊహించుకోండి. బంగారు వాకిళ్ళకి ఎంటర్ అవుతారు, స్వామివారు మీకు దూరంగా కనిపిస్తారు, బాగా దగ్గరికి వెళ్తారు, దండం పెట్టుకుంటే శ్రీవారి సేవకులు పదండి పదండి అంటారు. అక్కడి నుంచి మీరు బయటకు వస్తారు. ఎక్కడ వరకు? బయట ఇటువైపు డోర్, లెఫ్ట్ సైడ్ మనకు డోర్ ఉంటుంది కదా, అక్కడ సెక్యూరిటీ అయిన ఒక ఆయన ఉంటారు, పోలీస్ ఆయన, అక్కడ వరకు. సో ఈ ప్రాసెస్ అంతా ఒకేలా ఉంటుంది ఉత్తర ద్వారదర్శనం టైంలో కూడా. సో ఇప్పుడు ఏం మారుతుందంటే మీరు జస్ట్ ఆ లెఫ్ట్ సైడ్ నుంచి ఒకసారి బయటకు వస్తే అక్కడ ఆల్రెడీ మనం ఇంతకుముందు ఎలా వెళ్ళేవాళ్ళం, ఆ వరండా నుంచి టూరు ఇలా తిరుక్కుంటూ వచ్చేసేవాళ్ళం, విమాన వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుని మొత్తం అంతా. ఇప్పుడు అలా ఉండదండి. ఇప్పుడు మనం బయటకు వచ్చాం కదా, పోలీసు ఆయన ఉన్నారు, మనల్ని పదండి అన్నారు. మీరు 2 అడుగులు పైన అట్టుపోతికి అక్కడ ఆల్రెడీ ఒక కట్టెన్లా కట్టి మనల్ని ఇంతకుముందు చాలామంది దండం పెట్టుకుంటారు చూడండి, అక్కడ ఇది ఉత్తర ద్వార దర్శనం అండి. అప్పుడు ఈ తలుపు తీస్తారని చెప్తుంటారు కదా. సో అక్కడికి ఆల్రెడీ కర్టెన్ కట్టేసి ఉంటారు. సో మనకి అక్కడికి వెళ్తాం, తలుపు తీసి ఉంటుంది. ఓకేనండి, అంత అర్థమైంది కదా. ఇక్కడ ఏం జరుగుతుంది అంటే కనుక మనకు సాధారణంగా మనం ఏమనుకుంటామంటే మనకు బయట వరండా నుంచి వస్తే స్వామివారి గోడ, సో బంగారంతో తాపడం చేస్తుంది, తర్వాత స్వామివారు, ఇదే కదా మనం ఊహింతాం. అలా కాకుండా ఇక్కడ ఏముంటుందంటే ఈ గోడకి, ఈ ప్రహరీ గోడకి స్వామివారికి ఈ మధ్యలో ఇంకొక గోడ ఉంటుందన్నమాట. సో ఇలా ఉంటుంది, ఇదొక గోడ, ప్రహరీ గోడ, ఇదొక గోడ, అప్పుడు తర్వాత మనకు స్వామివారు. సో కాబట్టి ఇక్కడ ఉత్తర ద్వార దర్శనంలో మనకి ఏం జరుగుతుందంటే తలుపు తీశారు కదా, సో ఇక్కడ మనం ఈ గోడ లోపల నుంచి వెళ్తాం అనమాట అండి. సో ఇలా తిరుక్కుంటూ ఎక్కడ దాకా ఉంటుందయ్యా ఇదంటే, ఇలా సేమ్ మీరు బయట నుంచి ఎలా అయితే వస్తున్నారో సేమ్ అదే విధంగా వచ్చి, ఓకేనండి, ఇక్కడ మనం హుండీ దగ్గరికి వస్తాం అనమాట అండి. సో ఇదే ఉత్తర ద్వార దర్శనం అంటే. సో మొదటిగా దర్శనం ఉండదు. ఈ మధ్య గోడలో పూలతో చాలా అద్భుతంగా అలంకరిస్తారనమాట అండి. 10 రోజులు పెట్టి చాలా మంచి పని చేశారు. 2 రోజులు అయితే కొద్ది మంది మాత్రమే అవకాశం ఉంటుంది. 10 రోజుల్లో ఎక్కువ మందికి అవకాశం ఉంటుంది. చక్కగా అందరూ కూడా ఎంతమంది వీలైతే అంతమంది దర్శనం చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. సో ఈ టికెట్స్ మనకి డిసెంబర్ మొదటి వారంలో రిలీజ్ చేసే అవకాశం ఉంటుంది. సో మీరు నవంబర్లో బుక్ చేసుకున్న వాళ్ళందరూ కూడా మ్యాక్సిమం బుక్ చేసుకోవచ్చు. ఈ మనకు మొన్న ఎవరైతే జనవరి నెలలో బుక్ చేసుకున్నారో వాళ్ళకి బుక్ చేసుకునే అవకాశం ఉండదండి. సో వెనక్కి వచ్చిన 30 రోజులు ఉండాలి కాబట్టి లాస్ట్ టైం అవ్వలేదు. ఈసారి మీరు ఒకవేళ మీరు బుక్ చేసుకున్నప్పటికీ, మీరు 14వ తేదీ బుక్ చేసుకున్నప్పటికీ మీరు ఏం చేస్తారంటే మరలా 1వ తారీఖు 2వ తారీఖు బుక్ చేసుకుని ప్రయత్నించండి. సో అక్కడ సాధారణంగా ఏ మెసేజ్ వస్తుందంటే ఇంకా 30 డేస్ మీకు కంప్లీట్ అవ్వలేదని వస్తుంది. వాళ్ళు లేకపోతే రాలేదనుకోండి, మీరు బుక్ చేసుకుంటే టికెట్ బుక్ అయిపోతే మీకు కూడా దర్శనం ఇచ్చేస్తారండి. ఇవి వైకుంఠ ఏకాదశికి సంబంధించి అప్డేట్స్ అండి. సో ఆ తేదీల్లో మనకు కళ్యాణం కానీ, సీనియర్ సిటిజన్లు కానీ, అదేవిధంగా చంటిపిల్లల దర్శనాలు కానీ ఇవేమి ఉండవండి. సో మీరు వాళ్ళని ఎవరిని తీసుకెళ్ళి వాళ్ళని ఇబ్బంది పెట్టకండి, మీరు ఇబ్బంది పడకండి. సరే, ఇక శ్రీవారి సేవకు సంబంధించి మనకు డిసెంబర్ నెలకు సంబంధించిన కోట, అదేవిధంగా వైకుంఠ ఏకాదశికి సంబంధించిన కోట మనకు ఆల్రెడీ 30వ తేదీని రిలీజ్ చేస్తారని చెప్పారు. ఇప్పుడు ఆ డేట్ మార్చారండి, 30వ తేదీ కాదు, నవంబర్ 5వ తేదీన ఇవి రిలీజ్ చేస్తున్నారు. ఓకేనండి. ఇందులో మనకు 2 రకాలుగా మళ్ళీ ఇది కేటగిరీ చేశారు. ఒకటి డిసెంబర్ నెల కోట, ఇప్పుడు నవంబర్ 5వ తేదీ ఉదయం 11 గంటల కోట. ఓకే. వైకుంఠ ఏకాదశి కోట 2 స్లాట్లు అనేది ఇవ్వడం జరిగింది. 2 స్లాట్లకు 2 డేట్లు.
డిసెంబర్ 28 ఒకటి, డిసెంబర్ 29 ఒకటి. డిసెంబర్ 28 చేసుకుంటే మీరు 5వ తారీఖు వరకు అక్కడ సేవ చేయవలసి ఉంటుంది. 29 చేసుకుంటే 6వ తేదీ వరకు మీరు సేవ చేసుకుంటే ఉంటుందండి. ఇక్కడ ఏంటంటే 9 రోజులు సేవ అనేది పెట్టారనమాట. మనం 10 డేస్ కదా అనుకుంటాం వైకుంఠ ఏకాదశికి. సో అలా కాకుండా 9 రోజులు సేవ అనేది పెట్టారనమాట అండి. ఇందులో మీరు సింగిల్గాను బుక్ చేసుకోవచ్చు, లేదా గ్రూప్గాను బుక్ చేసుకోవచ్చు. మీరు మగవాళ్ళు అయితే కనుక చాలా ఈజీగా బుక్ అయ్యే విధానం ఏంటంటే అక్కడ మనకు మేల్ కోటా అని ఉంటుందండి. ఓన్లీ మేల్ అని ఉంటుంది. ఆ మేల్ కోటాలో మీరు బుక్ చేసుకుంటే చాలా త్వరగా బుక్ అవుతాయి. మేల్ సింగిల్గాను బుక్ చేసుకోవచ్చు, గ్రూప్గాను బుక్ చేసుకోవచ్చు. లేదంటే ఇద్దరు ముగ్గురు ఉన్నాం, లేదా ఒక ఐదుగురు ఉన్నాం అంటే కనుక మీరు అలా చేసుకోవడానికి ఉండదు. సింగిల్ లేదా గ్రూప్ 10 మెంబర్స్ మధ్యలో ఉన్న వాళ్ళందరూ కూడా ఎవరి మొబైల్ వాళ్ళు ట్రై చేసుకోవాల్సి ఉంటుంది. సో ఆడవాళ్ళన్నా అంతేనండి, ఆడవాళ్ళు కూడా గ్రూప్ కానీ సింగిల్ కానీ చేసుకోవచ్చు. వైకుంఠ ఏకాదశి కూడా మీరు ఆ విధంగా చేసుకోవచ్చండి. ఓకేనండి. ఇక బుకింగ్ విధానంలో మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ తిరుమల, తిరుపతి అని రెండు ఉంటాయండి. తిరుపతి కనుక మీరు బుక్ చేసుకుంటే కింద 3 రోజులు, పైన 4 రోజులు సేవ ఉంటుంది. సో ఓన్లీ తిరుపతి సేవ చేసి మేము కొండపైన వెళ్ళకుండా చేయరండి. కింద 3 రోజులు, పైన 4 రోజులు ఉంటుంది. ఈ కొండపైన బుక్ చేసుకున్న వాళ్ళకంటే తిరుమల బుక్ చేసుకున్న వాళ్ళకి వారం రోజులు అక్కడే ఉంటుందండి. ఓకేనండి. ఇందులో మీకు టెంపుల్ డ్యూటీ అనేది తిరుపతిలో చేసినా కొండపైకి వచ్చాక మీకు ఇస్తారండి, ఇబ్బంది ఏమీ లేదు. సో ప్రతిరోజు లక్కీ డ్రా ద్వారా వీళ్ళని సెలెక్ట్ చేస్తూ ఉంటారు. సింగిల్గా వెళ్ళిన వాళ్ళు కూడా మీకు టెంపుల్ డ్యూటీ పడుతుందండి. సో గ్రూప్గానే అయితే పడుతుందా లేదంటే సింగిల్గానే పడుతుందని ఏమీ లేదు, అక్కడ డ్రా తీస్తూ ఉంటారు. సో డ్రాలో మీరు చక్కగా చేసుకోవచ్చు. ఓకేనండి. ఇక చాలా కామన్గా అడిగే క్వశ్చన్లు కొన్ని ఏంటంటే మాకు అకామిడేషన్ ఎక్కడ ఇస్తారన్నది. మనకు సేవా సదన్ 1, సేవా సదన్ 2 అంటే 2 బిల్డింగ్లు ఉంటాయండి. సేవా సదన్ 1లో ఆడవాళ్ళందరికీ ఉంటుంది, సేవా సదన్ 2లో మగవారికి ఉంటుంది. ఎవరి బెడ్ వాళ్ళకు ఉంటుంది, ఎవరి లాకర్ వాళ్ళకు ఉంటుంది. కొంతమంది మేము ల్యాప్టాప్ తీసుకెళ్దాం అనుకుంటున్నామండి, ఎలా చేస్తారా అని. ఎలా చేస్తారండి. చాలామంది జాబ్ చేసుకున్న వాళ్ళు అక్కడికి వచ్చి వర్క్ చేసుకుంటూ ఉంటారు. మ్యాక్సిమం 99% ఎవరో పట్టుకుపోయే వాళ్ళు ఎవరు ఉంటారండి, అందరూ సేవ చేయడానికి వచ్చిన వాళ్ళే కాబట్టి మ్యాక్సిమం ఆ పనిలోనే ఉంటారండి. సేవ చేసే పనిలో ఉంటారు తప్ప దొంగతనం చేసే పని ఎవరు ఉంటారండి. అక్కడ స్వామివారి దగ్గరికి ఎప్పుడు వెళ్ళి చూస్తాము, అక్కడ టెంపుల్ డ్యూటీ ఎప్పుడు పడుతుంది, ఎన్నిసార్లు దర్శనం చేసుకుందాము, ఇవి ఆలోచనలు ఉంటే తప్పండి అక్కడ ఎవరికి కూడా పక్క వాళ్ళది ఏం పట్టుకెళ్ళిపోదాం అనేది ఉండదండి. సో మీరు తీసుకుని వెళ్ళవచ్చు. 99% ఏం పోవు, 1% పోతే కనుక ఎవరికి ఏ సంబంధం ఉండదండి. అది మీరు జాగ్రత్త చూసుకోవాల్సి ఉంటుంది. ఇక దుప్పట్లాట వాళ్ళే ఇస్తారండి. మీరు ఇంటి దగ్గర నుంచి పట్టుకెళ్ళినా ఇబ్బంది ఏమీ లేదు. 2 జతలు బట్టలు పట్టుకెళ్ళండి. ఇలాంటి చిన్న చిన్న విషయాలు ఎవరు చెప్పరండి, అందుకే మళ్ళీ చెప్తున్నాను నేను. 2 జతల బట్టలు పట్టుకెళ్ళండి, యూనిఫామ్ ఉండాలి. మగవాళ్ళు వైట్ అండ్ వైట్, మీరు ప్యాంటు వేసుకోవచ్చు, లుంగి పని చేసుకోవచ్చు, ఆ కుర్తా పైజామా అంటారు కదా అవి కూడా వేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. ఆడవాళ్ళు కూడా మీరు శారీ కట్టుకోవచ్చండి. అదేవిధంగా పంజాబీ డ్రెస్ అంటాం కదా, అవి వేసుకోవచ్చండి, ఇబ్బంది ఏమీ లేదు. డ్రెస్ కోడ్ మాత్రం మీకు ఆల్రెడీ తెలుసు, వైట్ అండ్ వైట్. వాళ్ళైతే కనుక మెరూన్ కలర్ శారీ అండి. ఇక ఈ బుకింగ్లో మనకు టీటీడీ వాళ్ళకి సంబంధించి ఏ డబ్బులు మనం కట్టనవసరం లేదండి. అదేవిధంగా మనం కొండపై వెళ్ళడానికి కానీ రావడానికి కానీ దారి ఛార్జీలు కానీ అవన్నీ టీటీడీ వాళ్ళు ఏమి ఇవ్వరండి. అన్నీ మన సొంత డబ్బులతోటి మనం పెట్టుకోవాల్సి ఉంటుంది. ఓకేనండి, ఈ విషయం గుర్తుపెట్టుకోండి. ఇక బట్టలు ఆరేసుకోవడానికి పైన టెర్రస్ పైన చక్కగా ఏర్పాటు చేశారు. మనం పైకి పట్టుకెళ్ళిపోయి బట్టలు ఆరేసుకొచ్చండి. సో కాబట్టి మీకు ఒక సబ్బు ఇవన్నీ పట్టుకుని వెళ్ళండి, అక్కడ వాష్ చేసుకుని చక్కగా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. టెంపుల్ డ్యూటీకి ప్రతిరోజు మనకు ఏంటంటే డ్రా తీస్తారండి 7:30 8 ఆ ప్రాంతంలో. సో అందులో సెలెక్ట్ అయిన వాళ్ళకి నెక్స్ట్ డే సేవ ఉంటుందన్నమాట. సో ఇది 4 అవర్స్ సేవ ఉంటుందండి, డే అంతా ఉండదు, 4 అవర్స్ సేవ ఉంటుంది. ఇది మనకు సుప్రభాతంతో మొదలయ్యి పవలింపు సేవ వరకు సేవలన్నీ జరుగుతూ ఉంటాయి. మన ఎవరికి, మన ఎంప్లాయీస్కి, శ్రీవారి సేవకులకు సంబంధించి మీకు డ్యూటీ మధ్యాహ్నం 12 సాయంకాలం 4 దాకా పడింది అనుకోండి, ఆ డ్యూటీ టైమింగ్ అయిపోగానే మీరు బయటికి వెళ్ళిపోతారు, వేరే బ్యాచ్ వస్తుంది. సో ఎక్కడ ఏ ప్లేస్లో మనల్ని వేస్తారన్నది అక్కడ వాళ్ళ ఇష్టం అండి. అక్కడ డ్యూటీలు చేసి కానిస్టేబుల్ ఉంటారు కదా, వాళ్ళ ఇష్టం అనమాట. సో మన ఇష్టం కాదు. నాకు టెంపుల్ లోపల స్వామివారి పక్కనే వేయలేదండి అంటే కుదరదు. వాళ్ళు మనం ఎక్కడ సూటబుల్ అవుతాం అనుకుంటే వాళ్ళు ఆ ప్లేస్లో వేస్తారండి. ఓకేనండి. సో బుకింగ్ సంబంధించి ఏ విధంగా చేసుకోవాలంటే కనుక టీటీడీ యాప్ కానీ వెబ్సైట్ కానీ ఓపెన్ చేయండి. అందులో శ్రీవారి సేవ అని ఉంటుంది. సింగిల్గా కానీ గ్రూప్ కానీ అని అడుగుతుంది. మీరు సింగిల్ అయితే సింగిల్ సెలెక్ట్ చేసుకోండి. సో మేల్ అయితే కనుక ఓన్లీ మేల్ కోటా అనేది పెట్టుకోండి. ఫిమేల్ అయితే కనుక మేల్ అండ్ ఫిమేల్ అని కోటా ఉంటుంది, అది సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. మీరు మొత్తం అందరూ ఆడవాళ్ళైనా మొత్తం అందరూ ఆడవాళ్ళు అయి ఉండి ఒకరో ఇద్దరు, మీరు 15 మందిలో ఇద్దరు ముగ్గురు మగవాళ్ళు ఉన్నా మేల్ అండ్ ఫిమేల్ కోటా అనేది సెలెక్ట్ చేసుకోండి. ఓకేనండి. మీ వివరాలు ఇచ్చేటప్పుడు అక్కడ ఏంటంటే ఏదైతే స్టార్ మార్క్ పెట్టుందో అవి మాత్రం ఇవ్వండి, మొత్తం అన్నీ ఫిల్ చేసేయకండి. స్టార్ మార్క్ లేనివి ఏం ఫిల్ చేయొద్దు. చివరికి వచ్చేసిన తర్వాత నియర్ బై టీటీడీ టెంపుల్ ఒక ఆప్షన్ ఉంటుంది. ఇది చాలామంది కన్ఫ్యూజ్ అయ్యి పెట్టలేకపోతున్నారు. అక్కడ ఏమీ లేదని విషయం, మీకు దగ్గరలో ఏదైతే టీటీడీ టెంపుల్ ఉందో అది సెలెక్ట్ చేసుకోండి. మీ మండలంలో కానీ మీ జిల్లాలో కానీ, లేదా మీకు పక్క జిల్లాలో ఉందనుకోండి, అది సెలెక్ట్ చేసుకోండి. ఏది నియర్గా ఉంటే మీకు అది సెలెక్ట్ చేసుకోండి, అంతే. ఏ దగ్గరలో ఉంటే మీకు అది సెలెక్ట్ చేసుకోండి. ఓకేనండి. సెలెక్ట్ చేసి కంటిన్యూ కొట్టండి, సరిపోతుంది. ఏ డేట్ కావాలో ఆ డేట్ సెలెక్ట్ చేసుకుంటే సరిపోతుందండి. ఇంకొకటి, ఈ బుకింగ్ టైంలో ఒకసారి మేము బుక్ చేసుకుంటే నెక్స్ట్ టైం మళ్ళీ అదే అప్పుడు రాలేదనుకోండి, నెక్స్ట్ టైం మళ్ళీ మీ అన్నీ ఎంటర్ చేయాలంటే కనుక అవసరం లేదండి. మెయిన్ మనకేంటంటే లాగిన్ అయిన తర్వాత మనం చేస్తాం కదా, యాడ్ న్యూ సేవక్ అని. అక్కడ వాళ్ళ ఆధార్ కార్డ్ నెంబర్ ఇస్తే ఆల్రెడీ మీరు రిజిస్టర్ అయి ఉన్నారు కాబట్టి మీ వివరాలన్నీ వస్తాయి. కాకపోతే ఫోటో రావడం లేదండి. ఇప్పుడు కొత్తగా మనల్ని ఏంటంటే ఫోటో కూడా పెట్టమంటున్నారు. ఆ ఫోటో కూడా 1 MB లోపు సైజు ఉండాలి. సో ముందుగానే చేసుకోండి. ఒకవేళ ఫోటో సైజ్ మీకు 1 MB కంటే ఎక్కువ ఉందా తక్కువ ఉందా మీకు తెలియడం లేదనుకోండి, చాలా సింపుల్గా ఏంటంటే ఆ ఫోటోని ఎవరైతే మెంబర్ ఉన్నారో ఆ మెంబర్ మీకు వాట్సాప్ పంపించమనండి, మీరు డౌన్లోడ్ చేసుకోండి సరిపోతుంది. ఆటోమేటిక్గా 1 MB లోపు వచ్చేస్తుంది. సో మీరు చేస్తుంటే మీ ఫ్రెండ్కి కూడా పంపించండి, మీ దాన్ని డిలీట్ చేసుకోండి, ఆ అబ్బాయిని నేను డౌన్లోడ్ చేసి మళ్ళీ మీకు పంపించమని చెప్పండి. సో మీకు ఆ సైజ్ అంతా ఆటోమేటిక్ తగ్గిపోతుంది. ఓకేనండి. సో ల్యాప్టాప్లో చేసే వాళ్ళు ముందుగానే మీ వివరాలన్నీ కాపీలు పేస్ట్లు చేసి రెడీగా పెట్టుకుంటే ఆ తర్వాత మీరు కాపీ పేస్ట్ చేసుకోవడం ఈజీ అవుతుందండి. ఇది చాలా వరకు మీకు సమాచారం ఇచ్చారనుకుంటున్నాను. సో ఇంకొకటి, ఎప్పుడు మేము రిటర్న్ టికెట్ తీసుకోవాలని అడుగుతున్నారు. లాస్ట్ డే రోజు కాకుండా ఆ మన్నాడు మీరు తీసుకోండి. 8వ తారీఖు వరకు సేవ ఉంటే కనుక 9వ తారీఖు మీరు బుక్ చేసుకోండి. అప్పుడు ఎటువంటి ఇబ్బంది లేకుండా ట్రైన్ ప్రయాణం సాఫీగా సాగుతుందండి. ఎవరిని మీరు ఏ రిక్వెస్ట్లు చేసుకోవాల్సిన అవసరం ఉండదు. ఓకేనండి. ఇంకా ఏమన్నా మీకు డౌట్స్ ఉంటే కనుక చక్కగా మీరు నాకు ఫోన్ చేసి మాట్లాడొచ్చండి, వాట్సాప్లో కూడా మెసేజ్ చేయొచ్చు. దానికోసం చిన్న మెంబర్షిప్ అనేది పెట్టడం జరిగింది. అది 4 సంవత్సరాలకు 100 రూపాయలండి. అర్థమైందండి. 4 ఇయర్స్కి 100 రూపీస్ అనమాట. ఈరోజు మీరు 100 రూపీస్ కడితే 4 ఇయర్స్ వరకు వ్యాలిడిటీ ఉంటుంది. చక్కగా మీరు కాల్ చేసి నాతో మాట్లాడవచ్చు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక నేను చెప్తూ ఉంటానండి. బుకింగ్ అయితే లేదండి. ఓకేనండి. ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనుకుంటున్నాను. 100 రూపీస్ అట కాదండి, మేము ఎక్కడ అడుగుతామంటే చక్కగా కింద కామెంట్ చేయండి, మీ డౌట్ ఏంటి అడగండి. ఓం నమో వెంకటేశాయ.